కర్నూలు జిల్లా అదోని పట్టణంలో డిఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు ఉదయ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. అలాగే పేద బడుగు బలహీన వర్గాలు విద్యార్థులకు ఈ ఫీజు రియంబర్స్మెంట్ చాలా ఉపయోగపడుతుంది. అలాగే యువగళం పాదయాత్రలో నారా లోకేష్ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కల్పిస్తామని చెప్పి ఈరోజు నిర్లక్ష్యం చేస్తున్నారని తెలిపారు. కళాశాలలో ఫీజులు కట్టలేక తల్లిదండ్రులు వలసలు పోయే పరిస్థితి ఏర్పడిందని, విద్యార్థుల భవిష్యత్ కోసం ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం చాలా అన్యాయమని తెలిపారు. అలాగే పీజీ చదువుతున్న విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, ప్రభుత్వ కళాశాలకు మాత్రమే ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ఈ విద్యార్థి సంఘ నాయకులు ప్రెస్ చూస్తుంటే ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా చేస్తుందని విద్యార్థి సంఘ నాయకులు ఆరోపించారు. అలాగే జీవో నెంబర్ డెబ్బై రద్దు చేసి ఫీజు గవర్నమెంట్ విడుదల చేయాలని తెలిపారు.
కట్టాల్సినటువంటి పరిస్థితి. అంటే రాష్ట్రంలో విద్యార్థులు ఫీజులు పడలేక తల్లిదండ్రులు వలసలు పోయి ఫీజులు కడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది ఈరోజు ఈ రాయలసీమ పశ్చిమ ప్రాంతంలోన. మరి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మరి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్ లో పెట్టడం జరిగింది. అంటే విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చూపించడం సరైన పద్ధతి కాదు. ఈరోజు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మరి యువగళం పాదయాత్రలో విద్యార్థి సమస్యలు అన్ని కూడా పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. అంటే ఈరోజు నువ్వు ఇచ్చినటువంటి హామీను దుమ్ములో తొక్కి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్ లో పెట్టడము ఇది చిత్తశుద్ధి లేనని ఈరోజు టీఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇప్పటికైనా రాష్ట్రంలోన విద్యార్థులంతా ఏకం చేస్తాం, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకుంటే రాష్ట్ర వ్యాప్తంగా టీఎస్ఎఫ్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ల ఆఫీసు ముట్టడించేందుకు టీఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు ఉదయ్ కుమార్, టీఎస్ఎఫ్ నాయకుడు.
ఇవాళ డిఎస్ఎఫ్ ఆధ్వర్యంలోన ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రాష్ట్రంలోన పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకోకున్నట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చూపించు ఈరోజు రా ఈరోజు రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మరి యువగళం పాదయాత్రలో స్పష్టంగా చెప్పింది చెప్పడం జరిగింది. అంటే విద్యార్థులకు ఏ సమస్య వచ్చినా కూడా మేము వెంటనే స్పందిస్తామని చెప్పడం జరిగింది. అంటే రాష్ట్రంలోన ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ పడక కళాశాలల్లోనూ ఫీజులు కట్టుకోలేక తల్లిదండ్రులు వలసలు పోయి బతుకుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కళాశాలల్లో డిగ్రీలు కంప్లీట్ అయినా కూడా సర్టిఫికెట్లు తీసుకోవాలంటే మరి ఫీజులు కడితేనే సర్టిఫికెట్లు కళాశాల యాజమాన్యాలు ఇస్తున్నటువంటి పరిస్థితి. ఫీజు రింబర్స్మెంట్ పడుకోకున్నట్లు మరి ఉంది. ఈరోజు రాష్ట్రంలో వేల లక్షల మంది విద్యార్థులు ఈరోజు కళాశాలలో చదువుతా ఉన్నారు. మరి ఫీజు రింబర్స్మెంట్ పడక గత కొన్ని నెలల నుంచి విద్యార్థి సంఘాలుగా అడుగుతా ఉన్నా ఈ రోజు స్పందించలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు విడుదల చేయకోకుంటే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులంతా ఏకం చేసి రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయాలను ముట్టడించేందుకు ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే జీవో నంబర్ డెబ్బై ఏడును రద్దు చేసి పీజీ చదువుతున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కేవలం ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు మాత్రమే ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చి ఇస్తా ఉన్నారు, పీజీ చేస్తున్నటువంటి వాళ్ళకి. మరి ఆ జీవో నంబర్ డెబ్బై రద్దు చేసి పీజీ చదువుతున్నట్టు ఎయిడెడ్ కాలేజీలో కానీ, ప్రభుత్వ పాఠశాలలో కానీ, ప్రైవేట్ కాలేజీలో కానీ పీజీ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఫీజు రింబర్స్మెంట్ వచ్చే విధంగా మరి జీవో నంబర్ డెబ్బై రద్దు చేయాలని డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ రాష్ట్ర నాయకుడు.